Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు నెల చందమామ సంచికలోని రాజనీతి అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు తోటి రాజుల చేత ప్రజల చేత గొప్పవాడు, ధర్మప్రభువు అనిపించుకోవాలన్న కీర్తికాంక్ష కలవాడివేమోనన్న అనుమానం కలుగుతున్నది. ఒకవేళ నువ్వు అలాంటి వాడివైతే అందుకు సులభ మార్గాలు చాలా ఉన్నాయి. శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఇంతగా శ్రమలకు గురి కావాల్సిన అవసరం లేదు. ఇందుకు ఉదాహరణగా శరణాగతుడు అనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వైశాలి రాజ్యాన్ని పాలించే శరణాగతుడు శాంతిప్రియుడు. అతడు చుట్టుపక్కల రాజులతో స్నేహపూర్వకమైన సంబంధాలను కలిగి ఉండేవాడు. అతడు సకల క్షాత్ర విద్యలలోనూ ఆరితేరినవాడు. ఒకసారి సౌవీరరాజు కాలవర్మ వైశాలి రాజ్యాన్ని కబళించాలని ఒక పథకం వేశాడు. శరణాగతుడి శాంతిప్రియత్వం అతడికి పిరికితనంగా తోచింది. కాలవర్మ హఠాత్తుగా సైన్యాన్ని సమాయుత్తం చేసి వైశాలి రాజ్యపు సరిహద్దులను దాటాడు. ఇది విన్న శరణాగతుడు అతడికి తన రాయబారి ద్వారా ఇలా కబురు పంపాడు. నీ రాజ్యకాంక్షకు మన ఇరుపక్షాలలోని వేలాది మంది సైనికులను బలి చేయడం నాకిష్టం లేదు. నిజంగా నీ శక్తి మీద నీకు నమ్మకం ఉంటే నాతో ద్వంద్వ యుద్ధానికి తలపడు. నేను ఓడితే నా రాజ్యాన్ని నీకు అప్పగించి నీకు బందీనవుతాను. నీవు ఓడితే నీ రాజ్యం నాకు అప్పగించు అన్నాడు. కాలవర్మ ఇందుకు అంగీకరించాడు. శరణాగతుడి కోట ముందున్న విశాలమైన ఖాళీ ప్రదేశంలో ఇందుకు అవసరమైన ఏర్పాట్లు జరిగాయి. శరణాగతుడు కాలవర్మ కత్తులు దూసి పోరు ప్రారంభించారు. చుట్టూ చేరిన ప్రజలు వారిద్దరి మధ్య జరుగుతున్న కత్తి యుద్ధాన్ని సంభ్రమాశ్చర్యాలతో చూడసాగారు. కొంతసేపటికి కాలవర్మ చేతిలోని కత్తి ఎగిరి దూరంగా పడింది. శరణాగతుడి ఖడ్గం కాలవర్మ కంఠాన్ని తాకి ఆగింది. కాలవర్మ తన ఓటమిని అంగీకరించి, నన్ను బంధించి నా రాజ్యాన్ని నీ హస్తగతం చేసుకో అన్నాడు. అందుకు సమాధానంగా శరణాగతుడు కాలవర్మను తన వెంట సభకు తీసుకుపోయి నిండు సభలో అతణ్ణి చాలా ఘనంగా సత్కరించి, నీ రాజ్యం నాకు అవసరం లేదు, నువ్వే ఏలుకో అన్నాడు.
కాలవర్మ ఆశ్చర్యపోయి, నీ పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను, అలాంటి నన్ను ఎలా క్షమించగలిగావు అని అడిగాడు. నువ్వు మూర్ఖుడివైతే నాతో ద్వంద్వయుద్ధానికి అంగీకరించేవాడివి కాదు. జననష్టం జరగకుండా నాతో ద్వంద్వయుద్ధానికి తలపడి నీ మానవత్వాన్ని చాటుకున్నావు. అందుకే నీకీ ఘనమైన సత్కారం అని చెప్పి శరణాగతుడు కాలవర్మను అతడి రాజ్యానికి గౌరవంగా సాగనంపాడు. ఈ సంఘటన తరువాత సాటి రాజుల మధ్య శరణాగతుడికి మంచి పేరు ప్రతిష్టలు కలిగాయి. కొన్నాళ్ల తర్వాత వైశాలి రాజ్యంలో దొంగతనాలు ఎక్కువయ్యాయి. ప్రజలు దీన్ని గురించి రాజుతో మొరపెట్టుకున్నారు. శరణాగతుడు దొంగలను పట్టవలసిందిగా అధికారులను ఆజ్ఞాపించాడు. వాళ్ళు దొంగలను పట్టుకోలేకపోయినా వాళ్ల నాయకుడు నాగభైరవుడు అని తెలుసుకోగలిగారు. వాడి నివాస స్థానం నగరానికి తూర్పున ఉన్న అరణ్య ప్రదేశం. శరణాగతుడు నాగభైరవుణ్ణి బంధించగలిగిన వారికి పదివేల వరహాల బహుమానం ఇవ్వగలనంటూ రాజ్యంలో చాటింపు వేయించాడు. ప్రజలలో కొందరు ధైర్యవంతులు ఇందుకు పూనుకొని నాగభైరవుడి చేతిలో ప్రాణాలు కోల్పోయారు. చివరకు శరణాగతుడే రంగంలోకి దిగవలసి వచ్చింది. ఆయన ఒకనాడు వేటగాడిలా వేషం వేసుకుని మెరికల్లాంటి పది మంది సైనికులను రహస్యంగా తనను అనుసరించి రమ్మని అరణ్యంలోకి వెళ్ళాడు. శరణాగతుడు అరణ్యంలో తిరుగుతూ ఉండగా ఒక పొదచాటు నుంచి పెద్ద పులి ఒకటి ఆయన మీదకి ఉరికింది. శరణాగతుడికి ఒర నుంచి కత్తి దూసే సమయం కూడా లేకపోయింది. అంతలో రివ్వుమంటూ బాణం ఒకటి వచ్చి పులి గుండెల్లో గుచ్చుకున్నది. పులి వెల్లికిలా పడి తన్నుకోసాగింది. అప్పుడు ఆజానుబాహుడొకడు కోరమీసాలను దువ్వుకుంటూ శరణాగతుడి ముందుకు వచ్చి, ఎవరు నువ్వు? వేటగాడివా? నీ పేరేమిటి అని గద్దిస్తూ అడిగాడు. నా పేరు నీలకంఠుడు, వేటగాణ్ణి. నా ప్రాణం కాపాడిన నీవు ఎవరివి అని ప్రశ్నించాడు శరణాగతుడు. నా పేరు నాగభైరవుడు. రాజ్యంలోని ప్రజలకే కాదు, రాజుకు కూడా నేనంటే ఎక్కడి లేని భీతి అన్నాడు ఆజానుబాహుడు. అంతలో రాజును రహస్యంగా అనుసరించి వస్తున్న సైనికులు అక్కడికి చేరారు. శరణాగతుడు వాళ్లకు నాగభైరవుణ్ణి బంధించవలసిందిగా ఆజ్ఞ ఇచ్చాడు. సైనికులు మూకుమ్మడిగా వాడి మీద పడి బంధించారు. బందీ అయిన నాగభైరవుడు పులివాత పడకుండా తను కాపాడిన వ్యక్తి మహారాజు అని గ్రహించి, మహారాజా, నేను నీ ప్రాణదాత అన్న సంగతి మరచి నన్ను బంధించావు. ఇలా పది మంది ఒక్కుమ్మడిగా నా మీద పడి బంధించడం కాదు. నీలో ధైర్య సాహసాలుంటే ఇప్పుడే నాతో కత్తి యుద్ధానికి రా అన్నాడు పళ్ళు కొరుకుతూ. శరణాగతుడు వాడి మాటలు విననట్లు ఊరుకొని సైనికులతో, ఈ గజ దొంగను భద్రంగా పట్టుకు తెచ్చి చెరసాలలో వేయండి అని వాళ్ల వెంట ఉన్న అశ్వాన్ని ఎక్కి నగరం కేసి బయలుదేరాడు.
ఇది జరిగిన నెల రోజులకు శరణాగతుడు విశ్రాంతి మందిరంలో ఉండగా భటుడొకడు వచ్చి, ప్రభు, అత్యవసరమైన పని మీద మిమ్మల్ని సందర్శించాలంటూ ఎవరో ఒక మనిషి వచ్చాడు అని చెప్పాడు. సరే, తీసుకురా అన్నాడు శరణాగతుడు. కొంతసేపటికి కాషాయ వస్త్రాలతో పెద్ద గడ్డం మీసాలతో ఉన్న దృఢకాయుడొకడు శరణాగతుడి దగ్గరికి వచ్చి, మహారాజా, నా పేరు కపాలకంఠుడు. నేనొక మంత్రవేత్తను. నేను యక్షిణీదేవికి యజ్ఞం చేయ తలపెట్టాను. అందుకు రోజుకొక బాలుడి చొప్పున నెల రోజుల పాటు దేవికి బలి ఇవ్వవలసి ఉంటుంది. బాలులను సంపాదించడం నా బోటి మహాశక్తిమంతుడికి అతి సులభం. అయితే ఆ పని రాజువైన నీ ద్వారా జరిగితే దేవి మరింత సంతుష్టి చెందుతుంది. నీ సహాయానికి బదులుగా ఆ సేతు హిమాచల ప్రాంతానికి అంతకు చక్రవర్తిని చేస్తాను అన్నాడు. ఆ మాటలకు కోపగించిన శరణాగతుడు గోడకు వేలాడుతున్న కత్తి తీసి కపాలకంఠుడికేసి జుళిపించాడు. అయితే కపాలకంఠుడు తన మంత్రశక్తితో కత్తిని బూడిద చేసి, రాజా, నన్ను ఎదిరించి గెలవగలవాడు ఈ భూప్రపంచంలోనే లేడు. నాకు సహాయపడకపోవడం నీ దురదృష్టం అని ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ మర్నాటి నుంచి రాజ్యంలో చిన్న పిల్లలు మాయం కాసాగారు. ఇది మంత్రవేత్త కపాలకంఠుడి పని అని గ్రహించిన శరణాగతుడు ఆ దుష్టమాంత్రికుడు ఎక్కడ యజ్ఞం చేస్తున్నది తెలుసుకురమ్మని వేగులను రాజ్యం నలుమూలలకు పంపాడు. ఒకానొక కీకారణ్యంలో పెద్ద కొండ గుహలో కపాలకంఠుడు ఉన్నట్లు తెలుసుకున్న శరణాగతుడు ఒంటరిగా బయలుదేరి వెళ్ళి వాడున్న గుహలోని ఒక రాతి స్తంభం చాటున రహస్యంగా దాక్కున్నాడు. కొద్దిసేపటికి కపాలకంఠుడు ఒక పసిబాలుడితో సహా గుహకు చేరాడు. వాడు బాలుణ్ణి యక్షిణీదేవి విగ్రహం పాదాల దగ్గర పెట్టి కళ్ళు మూసుకుని ఒంటి కాలి మీద నిలబడి దీక్షతో స్తోత్రపాఠం పలుకుతూ ఉండగా శరణాగతుడు వెనక నుంచి వెళ్ళి ఒక్క వేటున వాడి తల తెగవేశాడు. మరుక్షణం విగ్రహం దివ్య తేజస్సుతో ప్రకాశించింది. గంటలు మోగాయి. విగ్రహం నుంచి, మహావీరా, నీ ధైర్య సాహసాలు అసాధారణం. ఇదిగో నీకీ దివ్య ఖడ్గం ప్రసాదిస్తున్నాను అన్న మాటలు వెలువడినాయి. శరణాగతుడు దివ్య ఖడ్గాన్ని తీసుకుని బలికానున్న బాలుడితో సహా తన ప్రాసాదం చేరాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శరణాగతుడు తాను ధర్మప్రభువు, మహావీరుడు అనిపించుకోవాలన్న కీర్తికాంక్షతో ప్రతి పని ఒక పథకం ప్రకారం చేశాడని నాకు సందేహం కలుగుతున్నది. తనపై దండెత్తి వచ్చిన సౌవీరరాజు కాలవర్మను అతడెందుకు క్షమించి వదిలేశాడు? కత్తిదూసి కాలవర్మతో ద్వంద్వయుద్ధం చేసిన శరణాగతుడు కోరిన గజదొంగ నాగభైరవుడి విషయంలో అలా ఎందుకు చేయలేదు? పులివాత పడకుండా తనను కాపాడాడన్న కృతజ్ఞత లేకుండా వాణ్ణి కారాగారంలో ఎందుకు వేయించినట్లు? మాంత్రికుడైన కపాలకంఠుణ్ణి చాటుగా చంపిన రాజును యక్షిణీదేవి మహావీర అనడంలో ఏదైనా నిగూఢ రహస్యం ఉన్నదా?
ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శరణాగతుడి ప్రవర్తన అంతా రాజనీతికి సంబంధించినది. ఇందులో వ్యక్తిగతమైన పేరు ప్రతిష్టలకు తావు లేదు. ఏ విధంగానైనా సరే తన రాజ్యాన్ని సంరక్షించుకోవడం రాజు బాధ్యత. అందువల్లనే శరణాగతుడు కాలవర్మతో ద్వంద్వయుద్ధం చేశాడు. ఓడిన కాలవర్మను బంధిస్తే అతడి మిత్రులు కొందరు వైశాలి రాజ్యంపై దాడి చేసే ప్రమాదం ఉన్నది. కాలవర్మను స్వేచ్ఛగా వదలడం వల్ల మిగతా రాజులు శరణాగతుడి ఉదార స్వభావాన్ని మెచ్చుకున్నారు. రాజంతటి వాడికి ఒక దొంగతో స్వయంగా కత్తి యుద్ధం చేయవలసిన అవసరం లేదు. అలా చేయడం అంటే తనని తాను కించపరుచుకోవడమే అవుతుంది. ధనం కోసం అనేక మంది ప్రజల ప్రాణాలు తీసిన నాగభైరవుడికి వాడెవడో తెలియని పరిస్థితిలో ఒక ప్రాణిని కాపాడినంత మాత్రాన కృతజ్ఞత తెలపడం అంటే దొంగకు ప్రభువు స్థానం కట్టబెట్టినట్లు అవుతుంది. మాయావులు మంత్రగాళ్ళు అయిన వాళ్ల ముందు మనిషి వీరత్వం గుడ్డి గవ్వకు కొరగాదు. అందుకే శరణాగతుడు చాటుగా ఉండి కపాలకంఠుణ్ణి చంపాడు. అలాంటి మాంత్రికుణ్ణి చంపబూనడమే గొప్ప వీరత్వం. అందుకే యక్షిణీదేవి శరణాగతుణ్ణి మహావీర అన్నది. ఏ విధంగా ఆలోచించినా శరణాగతుడికి లభించిన పేరు ప్రతిష్టలు సులభ మార్గాన మాత్రం లభించినవి కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.